జై శ్రీరామ్. చేటీ భవన్ నిఖిల కేటీ కదంబ తరువాటీషు నాకి పటలీ కోటీరచారుతర కోటీమణీ కిరణ కోటీకరంబిత పదా పాటీరగంధి కుచశాటీ కవిత్వ పరిపాటీ మగాధిపసుతా ఘోటీ కులాదధిక ధాటీ ముదార ముఖవీటీ రసేన తనుతాం. అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటైనటువంటి కాశీ విశాలాక్షి అమ్మవారు వెలసిన మహామహిమాన్విత పుణ్యక్షేత్రమైన కాశీ నుండి భక్తులందరినీ ఆశీర్వదిస్తూ శ్రావణమాస దీక్ష కాలభైరవ స్వామివారి అనుగ్రహంతో, ఆదిశంకరుల అనుగ్రహంతో నిర్విఘ్నంగా కొనసాగుతోంది. ఈరోజు గర్భాలయంలోని సాక్షాత్తు విశ్వనాథ జ్యోతిర్లింగానికి పవిత్రమైన గంగాజలంతో రుద్రాభిషేకం అత్యంత భక్తి శ్రద్ధలతో చేయటం జరిగింది. మనందరి మనస్సు కాశీ విశ్వనాథుడి మీద లగ్నం అవ్వడం కోసం కాశీ ఖండంలోని అనేక అద్భుతమైన విషయాలు ప్రతిరోజు తెలుసుకుంటూ వెళుతున్నాం. మనము స్వామిని సేవిస్తున్నాము. నిన్న స్వామివారు శివయ్య తారక మంత్రోపదేశం జీవుడికి ఎలా చేస్తాడు అనేటటువంటి విషయాన్ని తెలియచేయడం జరిగింది. ఈ భూమండలంలోనే కాదు, మొత్తం బ్రహ్మాండంలోనే ఎక్కడా ఇలాంటి అవకాశం లేదు. కేవలం కాశీలోనే, కాశీలో మాత్రమే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు సదాశివుడు విశ్వనాథుడు జీవుడికి తారక మంత్రోపదేశం చేస్తాడు అని ఉంది. ఎక్కడా లేదు ఆ విధంగా. కాబట్టి అంత గొప్పది కాశీ. మరి శివయ్య ఒళ్ళో పడుకోబెట్టుకోవడం అంటే సామాన్యమైనటువంటి విషయమా? స్వామిని ప్రతిరోజు స్పృశిస్తుంటేనే గొప్ప ఆనందం కలుగుతోంది. అదేం ఆశ్చర్యమో, ఆలయంలో అనేక శివలింగాలు ఉంటాయి. విశ్వనాథుడి ఆలయంలో తారకేశ్వరుడు, అవిముక్తేశ్వరుడు, తర్వాత దక్షిణామూర్తి లింగం, ఇలా అనేక శివలింగాలు ఉంటాయి. కానీ ఆ విశ్వనాథ లింగాన్ని రెండు చేతులతో స్పృశిస్తే వచ్చేటటువంటి ఆ అనుభూతి ఏ శివలింగాన్ని స్పృశించినా రావటం లేదు. అంత గొప్పది ఆ యొక్క విశ్వనాథ లింగం. ఇక స్వామి స్పర్శ ఇంకెంత విశేషంగా ఉంటుంది. కాబట్టి ఆ అవకాశాన్ని వినియోగించుకోవాలి, ఆ అనుగ్రహాన్ని పొందాలి, స్వామివారి అనుగ్రహాన్ని పొందాలని చెప్పి అనేక మంది ఆ కాశీ వైపు అడుగులు వేస్తూ ఉంటారు. వేసి స్వామిని త్రికరణ శుద్ధిగా ప్రార్థిస్తూ అనేక సాధనలు చేస్తూ ఉంటారు ఆ స్వామివారి తారక మంత్రోపదేశం పొందాలని మరణావస్థలో. కాబట్టి అటువంటి గొప్ప పుణ్యక్షేత్రం కాశీ. ఇక ఈరోజు అనేక అద్భుతమైనటువంటి విషయాలు, ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు, ఆశ్చర్యకరమైనటువంటి ఆలయాలు, అనేక విశేషాలు ఉన్నటువంటి దేవతలు, మహా విశేష మహాశక్తివంతమైనటువంటి ఘాట్లు మొదలైనవి అనేకం ఉన్నాయి. అందులో కొన్నిటిని మనం తెలుసుకుందాం ఈరోజు నుండి. ఈరోజు ముందు కాశీ విశ్వనాథ లింగం నుంచి ప్రారంభిద్దాం. కాశీ విశ్వనాథుడి ఆలయంలో అనేక విషయాలున్నాయి, అనేక విశేషాలున్నాయి. అవి చాలామందికి తెలియవు. మనం తెలిసినా ఇంకొకసారి పునశ్చరణ అవుతుంది, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక కాశీ విశ్వనాథ లింగం గురించి మనం చెప్పుకోవాలంటే అహల్యాబాయి ఓంకారేశ్వర్ నర్మదా నదిలో దొరికేటటువంటి ప్రతి శివలింగం కూడా సాక్షాత్తు సదాశివ స్వరూపం. ఆ హర్ కంకర్ మే శంకర్ హై, ప్రతి రాయి కూడా శివస్వరూపమే. అటువంటి శిలని, నర్మదా శిలని నర్మదా నది నుంచి అహల్యాబాయి కాశీకి తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠ జరిపించింది. ఇక ఆశ్చర్యం ఏమిటంటే ఆ యొక్క విశ్వనాథలింగం, నర్మదా శివలింగం ఏదైతే ఉందో, బాణం అంటారు, నర్మదా బాణం అని అంటారు. ఆ శివలింగం అసలు ఇక్కడే కాదు, ఎక్కడ శివలింగ ప్రతిష్ఠ చేసినా, ఏ ఊర్లో శివాలయం కట్టినా శివలింగ ప్రతిష్ఠ చేసినా ఓంకారేశ్వర్ నర్మదా నదీ తీరం నుండి శివలింగాలు తీసుకురావాలి. నేను అక్కడి నుంచి మీకు ఒక వీడియో పంపించాను, అనేక శివలింగాల వీడియో, నర్మదా పుష్కర జలం పంపిస్తూ. మొన్ననే మనకు నర్మదా నది పుష్కరాలు పూర్తయ్యాయి. ఆ శివలింగాల వీడియో, చక్కని వీడియో మీకు పంపించడం జరిగింది. అక్కడి నుంచి తీసుకొచ్చి శివలింగ ప్రతిష్ఠ చేయాలి. అది ఇంకా సాక్షాత్తు శివస్వరూపమే ఆ నర్మదా నదిలో దొరికేటటువంటి ప్రతి రాయి కూడా. అయితే ఇక్కడ విశ్వనాథలింగం గర్భాలయంలో మధ్యలో ప్రతిష్ఠించారట శివలింగాన్ని. ప్రతిష్ఠిస్తే ఆశ్చర్యం, ఉదయం అయ్యేటప్పటికల్లా, ఉదయం తలుపులు తీసి చూసేసరికి స్వామివారు ఈశాన్య భాగానికి జరిగి ఉన్నారట. అది ఇంకా శివ సంకల్పం అని అలాగే ఉంచేశారట. మళ్ళీ దాన్ని తీసి మళ్ళీ మధ్యలో ప్రతిష్ఠించలేదుట. ఇక్కడ కాశీలో మొత్తం అన్ని శివలింగాలు కూడా ఎంత ఆశ్చర్యం. మరి భక్తవత్సలుడు అంటే ఇదేనేమో, కించిత్ కూడా చెయ్యి నొప్పి పుట్టకూడదని భావనేమో పరమేశ్వరుడికి తెలియదు. అన్ని శివలింగాలు కూడా ఒక గుంటలో ఉంటాయి, చిన్న గుంటలో. అసలు ఎంత ఆనందంగా ఉంటుందంటే ఒక చిన్న సంతత ధార, పట్టుకొని శృంగి అంటారు దాన్ని. ఆ శృంగితో గంగాజలంతో అభిషేకం చేయడం చాలా సులువుగా ఉంటుంది విశ్వనాథుడికి అభిషేకం చేయటం. అలా సప్తఋషులు, తర్వాత అనేక మంది భక్తులు అందరూ కూడా విశ్వనాథ లింగాన్ని చక్కగా అభిషేకిస్తూ ఉంటారు. భూమి పైన ఉందనుకోండి కాస్త అభిషేకించడం కొంచెం కష్టసాధ్యం. హాయిగా అలా స్వామిని చక్కగా అభిషేకిస్తూ సేవిస్తూ ఉండవచ్చు. ఈశాన్య భాగంలో స్వామివారు జరిగి ఉంటారు. అదొక అద్భుతమైనటువంటి విషయం. ఇక ద్వాదశ జ్యోతిర్లింగాలలో 9వ జ్యోతిర్లింగం కాశీ విశ్వనాథ జ్యోతిర్లింగం. ఇది అత్యంత విశేషం. 9 సంఖ్య ఎంత విశేషమైందో మనందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఆ 9వ స్థానంలో విశ్వనాథుడు మన స్వామివారు ఉన్నారు. అదొకటి చాలా విశేషం. స్వామివారిని స్పృశిస్తే ఒక చిన్న పిల్లాడిని స్పృశించిన ఒక గొప్ప అనుభూతి, ఆనందంగా ఉంటుంది. ఇక 4 ద్వారాలు ఉంటాయి విశ్వనాథుడి ఆలయానికి, గర్భాలయానికి. మరియు చుట్టూ కూడా 4 ప్రాకారాలు నిర్మించారు ఈ మధ్య కొత్తగా కారిడార్ని. ఈ యొక్క గర్భాలయంలోని 4 ద్వారాల నుంచి అనేక మంది భక్తులు దర్శించుకొని వెళ్ళటానికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఎంతమంది భక్తులు వచ్చినా తొందరగా 99% తొందరగా దర్శనమయ్యే అవకాశాలు ఉంటాయి. శివరాత్రి ఇలాంటి రోజుల్లో తప్పించి ఇప్పుడు మాత్రం చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక కాశీ విశ్వనాథలింగం ఎంత విశేషం అంటే 5 హారతులు ఇస్తారు కాశీ విశ్వనాథుడికి. తెల్లవారుజామున 2:30 నుంచి 3:30 వరకు సుప్రభాత హారతి అని అంటారు. అప్పుడు చక్కగా ఆవు పాలతో విశ్వనాథలింగానికి అభిషేకం చేసి, పంచామృతాలతో అభిషేకం చేసి, శుద్ధ జలంతో అభిషేకం చేసి, స్వామివారిని అలంకరించి హారతి వైభవంగా ఇచ్చి ఆ యొక్క ముందు ఆ బ్రాహ్మణోత్తములు నమస్కరించి పెడతారు. ఆ తర్వాత భక్తులందరూ కూడా స్వామివారిని అభిషేకించి సేవిస్తూ ఉంటారు. దీన్ని సుప్రభాత హారతి అంటారు. తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తంలో చేసేటటువంటి హారతి. ఆ తర్వాత మధ్యాహ్నం 11:30కి ఒక హారతి ఉంటుంది. దాని పేరు భోగ హారతి. స్వామివారికి మహానైవేద్యాన్ని మంగళవాయిద్యాలతో తీసుకొస్తారు. తీసుకొచ్చి స్వామివారికి చక్కగా అభిషేకం చేసి మహానైవేద్యం స్వామివారికి నైవేద్యాన్ని అర్పిస్తారు, అర్పణ చేస్తారు. దాని పేరు భోగహారతి, భోగ్ హారతి అంటారు. భోగహారతి నైవేద్యం పెట్టి మహానైవేద్యం హారతి. ఇక సాయంత్రం సుమారుగా 6:30కి ప్రారంభమవుతుంది సప్తఋషి హారతి. అద్భుతంగా ఉంటుంది. మొత్తం 7 మంది ఋషులు చక్కగా కూర్చొని అభిషేకిస్తారు, స్వామివారికి అలంకరిస్తారు, ఆ హారతి ఇస్తూ ఉంటారు. వాళ్ళ స్వామిని త్రికరణ శుద్ధిగా ఎలా పూజించాలో ఆ సప్తఋషి హారతి చూసి మనం నేర్చుకోవచ్చు. అంత అద్భుతంగా ఉంటుంది. వాళ్ళు ఎవరిని చూడరు అసలు. మొత్తం ఈ 4 ద్వారాల వైపు కూడా భక్తులు కూర్చుంటారు, కానీ వాళ్ళ దృష్టి కేవలం విశ్వనాథుడి మీదే ఉంటుంది. ఆ లింగాన్నే అభిషేకిస్తూ ఉంటారు. ఒక్క సెకండ్ కూడా వృధా చేసుకోరు వాళ్ళు. సుమారు గంట సేపు సమయం అభిషేకము, హారతి, స్వామివారికి సుగంధ ద్రవ్యాల్ని రాయటం, గంధం అలంకరించటం. ప్రధానంగా ఉండేటటువంటి గురువు గారికి మాత్రం వారు గౌరవం ఇస్తుంటారు. వారు అభిషేకించిన తర్వాతనే మిగిలిన వాళ్ళు ఋషులు అభిషేకిస్తూ ఉంటారు. ఆ విధంగా సప్తఋషి హారతి జరుగుతుంది, అద్భుతంగా ఉంటుంది. ఆ తర్వాత రాత్రి 8 నుంచి 9 వరకు భోగ హారతి, మళ్ళీ రాత్రి భోగ హారతి స్వామివారికి నివేదన చేస్తారు. చేసి ఆ హారతి ఇస్తారు. అప్పుడు చేసినటువంటి అలంకారం ఇంకా తీయరు, అలాగే ఉంచేస్తారు. ఈ యొక్క రాత్రి స్వామివారికి నైవేద్యం పెట్టినటువంటి ప్రసాదం ఏదైతే ఉందో ఆ యొక్క పాయసం, అమృతాన్నం నైవేద్యం పెడతారు. ఆ పాయసం అందరి భక్తులకు కూడా ఇస్తారు. అది విశేషం. కాశీకి వచ్చిన వారు రాత్రి 8:30 వరకు విశ్వనాథుడి ఆలయానికి వెళ్ళాలి. వెళ్ళి సుమారుగా 9 గంటల ప్రాంతంలో ఆ యొక్క లైన్ ఉంటుంది, చిన్న లైన్ ఉంటుంది. ఆ లైన్లో నిల్చొని ఆ విశ్వనాథుడి ప్రసాదం స్వీకరించాలి. ఇంకా అసలు సమస్త దోషాలు తొలగిపోతాయి. బ్రహ్మాది దేవతలు స్వీకరిస్తారని చెప్పవచ్చు. అటువంటి గొప్ప ప్రసాదం, సాక్షాత్తు పార్వతీదేవి స్వీకరించేటటువంటి ప్రసాదం, మరి శివయ్య ప్రసాదం కదా. అటువంటి మహిమాన్వితమైనటువంటి ప్రసాదం. బిల్వదళాలు అలా ఉంటాయి, అవి కూడా ఇస్తారు. అది ఎవరికి లభిస్తుందో తెలియదు. మొత్తంగా ఆ ప్రసాదం తీసుకుంటే సరిపోతుంది. ఆ ప్రసాదం విశేషం. సప్తఋషి హారతి అయిన తర్వాత వాళ్ళు తీర్థం తీసుకొస్తారు సప్తఋషులు. వాళ్ళ చేతి గుండా ఆ తీర్థం తీసుకోవడం ఒకటి అత్యంత విశేష ఫలప్రదం. ఇక రాత్రి 10:30కి ప్రారంభం అవుతుంది స్వామివారికి శయనహారతి. అందరూ ఏకకంఠంతో స్వామివారిని స్తుతిస్తూ ఉంటారు. అక్కడ లోపల మహానుభావుడు శివస్వరూపుడైనటువంటి బ్రాహ్మణోత్తముడు స్వామివారికి హారతిస్తూ ఉంటారు. వీళ్ళంతా ఏకకంఠంతో అనేక స్తోత్రాలు పారాయణ చేస్తూ ఉంటారు. త్రిశూలానికి నమస్కరిస్తూ ఉంటారు, నందీశ్వరుడికి నమస్కరిస్తారు, ఆ పైన ధ్వజానికి నమస్కరిస్తూ ఉంటారు.
స్వామికి నమస్కరిస్తారు, అమ్మవారికి నమస్కరిస్తూ ఉంటారు. మళ్ళీ వాళ్ళు ఆశ్చర్యం, ఆ స్వామి కనపడాలన్న ఆదుర్దా ఉండదు వాళ్ళలో ఎవరిలో కూడా. ఆ ఆలయంలో ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ నిల్చుంటూ ఉంటారు. నిల్చొని చేతులు పైకెత్తి నువ్వే మొత్తం శరణ్యం స్వామి అని ఆ కీర్తిస్తూ మహాదేవ్ మహాదేవ్ అనేటటువంటి నామాన్ని జపిస్తూ అది చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక అరగంట సేపు మాత్రమే ఉంటుంది ఆ హారతి. అద్భుతంగా అత్యద్భుతంగా ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది. రాత్రి 11ంటికి ఇక ఆలయాల తలుపులన్నీ కూడా మూసేసి స్వామివారికి నమస్కరించుకొని ఆ యొక్క శివస్వరూపులైనటువంటి బ్రాహ్మణోత్తములు గృహానికి వెళతారు. అది ఈ విధంగా ఇంకా అనేక అనేక విశేషాలు ఉన్నాయి విశ్వనాథుడి ఆలయం గురించి తెలియజేయాల్సినవి. ఈరోజు వీటి వరకు తెలియజేశాను. రేపు ఇంకొక ఆలయం విశేషం తెలియజేస్తానని భక్తులకు తెలియజేస్తూ, శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. కాశీ అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు. ఆయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు, మనోభీష్ట సిద్ధిరస్తు అని భక్తులందరినీ ఆశీర్వదిస్తూ విశ్వనాథుడి వైభవం గురించి మీ బంధుమిత్రులందరికీ ఈ వీడియోని షేర్ చేసి చక్కగా కొంచెంసేపన్నా మనసు లగ్నం అవుతుంది, అందరి మనస్సు విశ్వనాథుడి వైపు మరులుతుంది. అయితే అనేక మంది స్వామిని ధ్యానిస్తూనే ఉంటారు. 24 గంటల సమయం, 365 రోజులు. ఎవరిదన్నా కాస్త అటు ఇటుగా మనసు అటు వెళ్ళినా కూడా మళ్ళీ వెంటనే విశ్వనాథుడి వైపు వచ్చేస్తుంది ఇటువంటి వీడియోలు వినడం వల్ల. కాబట్టి భక్తులు ఆ విధంగా అందరి మనస్సులు విశ్వనాథుడి వైపు ఉండేటట్టుగా, లగ్నం అయ్యేటట్టుగా మనం అందరం చేద్దాము. అందరం కలిసి ఈ శ్రావణ మాస ఫలితాన్ని పొందుదామని చెప్పి భక్తులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్.